మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్. మరో బిగ్ breaking news చూస్తున్నాం. అమెరికా ఇండియా మధ్య టారిఫ్ల వ్యవహారం తారాస్థాయికి చేరుకుంటున్న తరుణంలో ప్రముఖ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియా కీలక నిర్ణయాన్ని తీసుకుంది. దేశ రాజధాని ఢిల్లీ నుంచి అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ మధ్య నాన్ స్టాప్ విమాన సేవలు నిలిపివేస్తున్నట్లుగా కూడా ప్రకటించడం జరిగింది. అయితే సెప్టెంబర్ ఒకటి నుంచి ఈ నిలిపివేత అమల్లోకి వస్తుందని కూడా స్పష్టం చేస్తోంది. ఆపరేషన్ పరిమితుల దృష్ట్యా ఈ రూట్లో సర్వీసులను నిలిపివేస్తున్నట్లుగా తెలిపింది. ఇరవై ఆరు Boeing seven eight seven Dreamliner విమానాలకు రెట్రోఫిట్టింగ్ చేపడుతున్న కారణంగా విమానాల కొరత, అలాగే పాకిస్తాన్ గగనతలం మూసివేత ఇంకా కొనసాగుతున్న నేపథ్యంలో ఏ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా స్పష్టం చేసింది. విమానాల కొరతే అందుకు కారణమని కూడా తెలిపింది. ఇకపోతే గత నెలలో twenty six Boeing seven eight seven విమానాలు రెట్రోఫిట్ చేయడం ప్రారంభించినట్లు కూడా ఎయిర్ ఇండియా పేర్కొంది. వినియోగదారుల ప్రయాణ అనుభవాన్ని గణనీయంగా పెంచే లక్ష్యంతో చేపట్టిన ఈ విస్తృతమైన కార్యక్రమం వల్ల రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు ఎప్పుడైనా కొన్ని విమానాలు అందుబాటులో ఉండకపోవచ్చని కూడా ప్రకటనలో తెలిపింది. దీంతో పాటు పాకిస్తాన్ గగనతలం మూసి ఉండటం వల్ల విమానాల సుదూర కార్యకలాపాలపై ప్రభావం పడుతోందని తెలిపింది. ఆపరేషన్ సమస్యల నేపథ్యంలో ఈ విమానాల నిలిపివేత నిర్ణయం తీసుకున్నట్లుగా స్పష్టం చేసింది. సెప్టెంబర్ ఒకటి తర్వాత వాషింగ్టన్ డీసీకి లేదా అక్కడి నుంచి ఢిల్లీకి టికెట్లు బుకింగ్ చేసుకునే ప్రయాణికుల్ని సంప్రదించి వారి వ్యక్తిగత ప్రాధాన్యతల ప్రకారం ఇతర విమానాల్లో రీబుకింగ్ లేదా పూర్తి రీఫండ్ సహా ప్రత్యామ్నాయ ప్రయాణ ఏర్పాట్లు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎస్ దేశ రాజధాని ఢిల్లీ నుంచి అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీ మధ్య నాన్ స్టాప్ విమాన సేవలు నిలిపివేస్తున్నట్లు కూడా ప్రకటించింది. గత నెల ఇరవై ఆరు బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ విమానాలు రెట్రోఫిట్ చేయడం ప్రారంభించినట్లు ఎయిర్ ఇండియా పేర్కొంది. వినియోగదారుల ప్రయాణ అనుభవాన్ని గణనీయంగా పెంచే లక్ష్యంతో చేపట్టిన ఈ విస్తృతమైన కార్యక్రమం వల్ల రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు ఎప్పుడైనా కొన్ని విమానాలు అందుబాటులో ఉండకపోవచ్చని కూడా ప్రకటనలో చెప్తోంది. దీంతో పాటు పాకిస్తాన్ గగనతలం మూసి ఉండటం వల్ల కూడా విమానాల సుదూర కార్యకలాపాలపై ప్రభావం పడుతోందని కూడా తెలిపింది. ఆపరేషనల్ సమస్యల నేపథ్యంలో ఈ విమానాల నిలిపివేత నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేసింది. సెప్టెంబర్ ఒకటి తర్వాత వాషింగ్టన్ లేదా అక్కడి నుంచి ఢిల్లీకి టికెట్లు బుక్ చేసుకునే ప్రయాణికుల్ని సంప్రదించి వారి వ్యక్తిగత ప్రాధాన్యతల ప్రకారం ఇతర విమానాల్లో రీబుకింగ్ లేదా పూర్తి రీఫండ్ సహా ప్రత్యామ్నాయ ప్రయాణ ఏర్పాట్లు చేస్తామంటూ కూడా హామీని ఇవ్వడం జరిగింది.